ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం ఎయిట్ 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 మొత్తం ఎనిమిది నాలుగు ఎనిమిదిలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల ఏదైతే ఉందో ఇది మొత్తం నిగ్గు తెలిసాలంటే మొదలు ఫస్ట్ రద్దు చేయండి అన్ని టెండర్లు రద్దు చేయండి చేసి ఏ రకంగా ఇవాళ ఒక షాడో కంపెనీని అడ్డం పెట్టుకొని అందులోకి మళ్ళీ ముఖ్యమంత్రి కంపెనీ ఎట్లా దూరింది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ రాదా ఆ సెక్షన్లు అట్రాక్ట్ కావా ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు నిజంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీద బీజేపీకి ప్రేమ లేకపోతే ఎందుకు రద్దు చేయరండి ఎందుకు ఎంక్వైరీ చేయరు చేయాలి కదా వాళ్ళ శాసనసభ పక్ష నాయకుడే లేవనెత్తిండి మొదలు నేను కాదు ఏలేటి మహేశ్వర్ రెడ్డి నాకు తెలిసి నెల కిందనో రెండు నెలల కిందనో మాట్లాడండి ఈ సబ్జెక్ట్ విచారణకు ఆదేశించిండరా మళ్ళీ ఆయన ఎందుకో మోగ వేయండు నేను అందుకే అడుగుతున్నా ఈరోజు ఈ ఆధారం లేకుండా నేను అడదాక మా దగ్గర మాట్లాడదామంటే మేము ఎందుకు మాట్లాడుతున్నాం ఇప్పుడు అని అడుగుతారు ఎవడో కూడా ఎందుకంటే ఈ ఐహెచ్పి అనే కంపెనీ ఎన్ఎస్సికి బిఎస్సికి ఉత్తరం ఏదైతే రాసిందో దొరికినాకనే మాట్లాడాలి ఆధారం లేకుండా మాట్లాడద్దు ఆధారాలు లేకుండా మాట్లాడడం సహేతుకం కాదు అని చెప్పి ఇన్ని రోజులు ఆగినాం ఇప్పుడే నేను మీకు ఇచ్చాను మీకు మొత్తం నేను పొద్దున సోషల్ మీడియాలో కూడా పెట్టినా ఏంటిది అసలు ఈ అనేది అంతా మీరు చూసుకోవచ్చు స్పష్టంగా ఉంది సోదా ఎవరిది సూదిని సృజన్ రెడ్డిది నేరుగా ముఖ్యమంత్రి గారి బామర్దికి ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్లో వర్క్ ఇచ్చినాక అది కూడా రెండు కోట్ల కంపెనీ రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ చేస్తుందట ఇంతకంటే ఓపెన్ లూట్ ఉంటుందా ఇది ఇంకొకటి దొరికింది ఇంకా దొరకని చానున్నాయి దొరకబడతాం ప్రజల్లో ఎండగడతాం ఇడిచిపెట్టాం ఇప్పుడే చెప్పినా నేను ఫోర్త్ సిటీ బాగోతాం నలుగురు బ్రదర్స్ బాగోతాం బయట పెడతాం అదే మాదిరిగా హైడ్రా అడ్డం పెట్టుకుని ఎన్నెన్ని బెదిరింపులు చేస్తున్నారో అది బయట పెడతాం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాల్ అనడానికి కారణం ఎవరో అది కూడా బయట పెడతాం ఒకటిగా అది ఏది వదిలిపెట్టాం ఎన్నింటికి మించి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో మంత్రి గారు ముఖ్యమంత్రి గారు కలిసి బలుకొని ఎట్లా బ్రహ్మాండంగా దొంగలు దొంగలు ఊర్లు వంచుకున్నట్టు ఎల్ఎన్టీని ఎన్సీసీని డిస్క్వాలిఫై చేసి ఎట్లా అక్కడ అక్రమాలకు పాల్పడ్డారో కూడా బయట పెడతాం ఏది వదిలిపెట్టాం బరాబర్ బయట పెడతాం నేను అడిగేది ఒక్కటే ఈరోజు బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కిషన్ రెడ్డికి బండి సంజయ్కి ఎనిమిది మంది ఎంపీలకు నిన్న మొన్న చూస్తున్న అజబ్ ప్రేమ్కి గజబ్ కహాని నడుస్తుంది తెలంగాణలో అరే బీజేపీ ఎంపీలు ముఖ్యమంత్రికి వత్తాసు సలుకుతున్నారు బీజేపీ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రికి డప్పు కొడుతున్నారు బీజేపీ మంత్రులు ముఖ్యమంత్రి మంత్రి చూడని సర్టిఫికేట్లు ఇస్తున్నారు సింగు రఘునందను బండి సంజయ్ రేవంత్ రెడ్డి సక్కటోడని చెప్పి సొక్క మాటలు మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నా